ఇవాళ మా ఆయన ఇంటికాడ ఉండు ధనాగా. ఉప్పేస్తున్నా, మెరుస్తుంది, మెరిసేటి వస్తే బాగుండి. చికెన్ అలనేర పండ్లు. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. పొద్దుగాల నుంచి ఇంటి పనులు కాలేవు, కొత్త ఇంటి పనులు ఇప్పుడు వచ్చారనమాట మేస్త్రి వాళ్ళు. ఎందుకంటే 2-3 బంగలు పట్టుకుంటారు కదా, ఇక ఆడ పని అయిందంట, ఈడ కొంచెం అయింది. ఇవాళ మా ఆయన ఇంటికాడ ఉండు ధనాగా చుట్టి తీసుకొని, కానీ పని కాలేదు. ఇక మెట్లకు కొడదామని ఇప్పుడు వచ్చిర్రు. టైం ఉన్నంత వరకు చేస్తారంట. ఇంకా సూరన్న పోయే అలా కూడా అవుతుంది. ఎండాకాలం కదా, ఆరైనా కూడా పొద్దుమీకదు, అంటే చీకటి చీకటి కాదన్నట్టు అప్పటిదాకా చేస్తారంట. చూడాలి. ఫోన్ ఆడుతాడు ఆడ కూర్చొని రెస్ట్ తీసుకో. ఇదిగోండ్రి పని చేస్తారు ఇప్పుడు సాయంత్రం.
పొలయ్య ఎలా వస్తాడా?
ఇంకా స్పేరేమో వారం మంచిగా
ఈ చెక్కలతోనే కొడతారు కదా,
డబ్బాలు డబ్బాలు
డబ్బాలు జాయింట్ చేస్తారా?
డబ్బాలు ఆగుతాకి చెక్కలు కొడతాం.
అవునా,
డబ్బాలు దాని మీద కూర్చుంటారు.
రాయి రాజు మధ్యలో కూర్చొని రాయి అట్లా.
సిడీలకు కొడతారంట ఈడ. ఈ సీకులు ఉన్నాయి కదా, ఇట్లా కొడతారు అనమాట. చూడాలి ఇవాళ ఎంత పని అవుతుంది అనేది. సూరన్నని చూపిద్దాం. పోతుండు, పోయేయాలి అవుతుంది కదా, అందుకే పోతుండు. జర జర బాగా కనిపిస్తుంది రంగు కూడా. ఇప్పటిదాకా ఇవన్నీ మిషన్ తోని కట్ చేసిర్రు అన్నట్టు. ఇగో మిషన్, ఏం మిషన్ అంటారు దీన్ని? ఇదిగోండ్రి కటింగ్ మిషన్.
టాప్ అయితే పెద్ద మోపు అయిపోద్దండి మళ్ళీ.
ఇక 3 ఇంచుల మూలలు కొడతారు ఇట్లా. ఇదిగో ఇట్లా సెటప్ అనమాట. ఒకరు పట్టుకునే వాళ్ళు కావాలి, ఒకరు కొట్టే వాళ్ళు కావాలి.
దూరం
దూరమే నా ఫోన్ వాళ్ళ పట్టు.
ముందే చెప్తాను అందుకనే.
డాగ్ అంటారు, అంటే చక్కగా చేస్తారు సీకులను. వంకర అంటే వంకర, చక్కగా అంటే చక్కగా. డాగ్ ఇది తెలుసు కదా అందరికి. సుత్తే సుత్తే అయితే బాగుంది. ఇనుపది ఇనుపదాంతో టేప్. ఇగో ఇది చిన్న డాగ్ ఇంకా బాగుంది. టేప్ ఇది కొలిసేది. ఇక ఇదేమో సీకులు ఇట్లా తిప్పుతారు చూడండి, అట్లా సీకులు తిప్పేది అనమాట. ఇది పట్టుకునే హ్యాండిల్. సైజ్ చూసుకుంటున్నా అన్నట్టు, అట్లా లెవెల్ ఉందా లేదా అని. 2 కట్టెలు కొట్టిండు వచ్చి, అట్లనే ఇవన్నీ కట్ చేసిండు. ఇతను మేస్త్రి, ఇతను ఇద్దరు మేస్త్రిలే.
ఇక్కడ పెట్టు ఒకసారి సరిపోద్ది. లేకపోతే ఇంకో లాభ వేద్దాం. ఇప్పుడు నువ్వు లాభ వేయాలి కదా ముందు ఇటు.
ఒక్క నిమిషం, 2 నిమిషం.
భీమ్ కూడా వస్తారు కదా, ఆడికే భీమ్ కూడా వస్తారు అన్నట్టు, అందుకే చూసుకుంటారు.
ఈ బకెట్లు ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు ఎంత అయితే అప్పుడు అంత చేస్తారు, రేపు పొద్దుగాల వచ్చి కడమ పని చేస్తారు అన్నట్టు.
లెవెల్కి వచ్చిందా?
అంతే చాలు. వచ్చింది.
మరి
లెవెల్కి ఉందా? ఇట్లా సార్, ఇట్లా పట్టుకొని ఇగో ఇట్లా కాలు ఇటు ఆనిచ్చి నేను ఇట్లా పట్టుకున్నా దగ్గర ఇట్లా వచ్చి పట్టుకోవాలి దీన్ని కింద ఇట్లా పైకి కొడుతున్నా మళ్ళీ నువ్వు పట్టుకో.
పైనకి కొడతాం.
వస్తుంది, దీన్ని కలిపి వస్తున్నాను అందుకే ఇది అక్కడ.
వచ్చిన
ఇంత కొట్టిరు తారంతో చూసుకొని
ఇదే కొట్టేనా పైన? ఇదే కొట్టేనా?
అదే కొట్టాలి.
నీకేనా డొక్కలు తగ్గేయాలా లేకపోతే
మంచి అది కాదు, ఈ లోప కొట్టాలి. దాన్ని కొట్టు సార్. కొన పట్టు
అంత పరాకు పెట్టినా చూసుకో, లేపాలా దింపాలి చూసుకో ఒకసారి, నేను చెప్తాను. పెట్టి దీనికి మీకేసుకో ముందు.
డాడీ డబ్బులు.
మూతలు వేస్తారు అనమాట రింగుల పైన.
చూడ వాంటున్నావు వాటి. ఓకే అమ్మా.
మూతలు.
మూతలు కూడా తెచ్చేసేసినాం మేమే.
అమ్మా మేడం, అలా బేరం వాళ్ళకి ఇస్తాను, బేరం పట్టుకోండి.
వాళ్ళకి చెప్తాను.
ఇప్పటిదాకా అయినంత పని చేసిరు, పోస్తురు మేస్త్రి వాళ్ళు. మొన్న చెక్క కొట్టిరని చెప్పినా కదా సాయంత్రము, అంత పని చేసిరు. అయితే నిన్న రాలేరనమాట కొడతా అని. నేను కూడా చేసుకున్నా పని, ఇంట్లో పని అయితే తప్పదు కదా. ఇలా నాష్టా చేయలేను, చేతనైతలేదని చాయ్ అవుతుంది ఆయన. ఇదిగోండి పాలు, బర్రె పాలు తెప్పించుకుంటున్నాం. మా ఆయన పొద్దున్న కలనీర పండ్లు తెచ్చిండు, తినాలిగా. ఇదిగోండ్రి అలనేర పండ్లు. మేస్త్రి వాళ్ళకు ఒక మలక చాయ్ పెట్టించి పోసిన. ఒక్కడే వచ్చిండు కానీ ఇప్పుడు ముగ్గురు వచ్చిర్రు. ఇవాళ అయితే ఒక్కడే వచ్చిండు. మా ఆయన కొంచెం అవి ఇవి అందించిండు అనమాట, చెక్కలు మూలలు. ఇప్పుడు ఇంకిద్దరు వచ్చిర్రు, ముగ్గురు కలిసి చేస్తురు. ఒక మలక బాసన్లు దోముడైపోయినాయి, జబ్బ నిండింది, ఇంకా పడుతున్నాయి బట్టలు ఇవన్నీ మామూలే. ఓ పువ్వు పూసింది చెట్టుకు.
ఇదేమో ఏం పువ్వు అంటారు, కాగితం పువ్వు అని అంటారని నాకు తెలుసు. కాగితం గులాబీ పువ్వు. మీకు ఏదైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇది కూడా ఇట్లా దానిమ్మ పండ్లు పూత పూస్తుంది, మరి చూడాలి కాయలు కాస్తా లేదా అనేది. అదిగోండ్రి పని చేస్తారు అనమాట మా వాళ్ళు. నేను వేసిన ఇవాళ వేసిన ముగ్గు
పెడతా ఉన్నాడు దాన్ని.
అగో అక్కడ కడుతురు. మెట్లకి
ఎందుకంటే ఈ మధ్య మాన్యువల్గా ఇచ్చాడు
మెట్లకి ల్యాండింగ్ కట్టడం అంటారంట. వాళ్ళు చేస్తారు పని.
ఆ మాన్యువల్ గురించి మొత్తం బలం అంతా పోయినట్టే. ఏముంది
ఫోన్ ఏడ నీడ దొరికితే ఆడ కూర్చుంటారు, ఫోన్లు పడుతారు. ఇదిగోండ్రి ఇట్లా ల్యాండింగ్ పడుతారు,
అలా ఆడిందంటే మన మొత్తం అయిపోయినట్టు.
నీళ్ళు పట్టకమని
కొడుతూ.
సరిపోతాయి కదా, లేచి కొట్టాలి కదా.
ఇప్పుడు నేను చూపిస్తుంది ఐతారం రోజు వీడియో. పొద్దుగాలనే పగటిలేదాకానే చేస్తారంట. మరి ఎంతవరకు అవుతుందో చూడాలి. మరి సీకులు అల్తారా లేదా అనేది కూడా తెలియదు. అడిగితే కూడా బాగుండదు కదా అని అనుకుంటున్నా.
వెనక్కి పెట్టి ఎడకెడదాం.
ఈ వీడియో విషయం ప్రతి ఒక్కరు గట్టిగా లైక్ ఇయ్యండి. లైక్ ఇచ్చుడైతే యాద మరవకుంటే జరా.
తిరుగుతున్నట్టు రాదు ఇంకా.
అది జరిపేసుకున్నాక ఎక్కడికి వస్తే అక్కడ పెట్టేద్దాం. అది నా నుంచి బయటికి జరపాలి కదా.
ఇక్కడ మొరం పోస్తారనమాట, బిజినెస్ లాగా టిప్పర్లు అవే
నువ్వు చెప్పిందా
ఒకసారి ఆగండి.
ఎడ్యుకేషన్ అంటే మమ్మీ మాట్లాడుతుంది. అగో
కదా. నువ్వే వస్తున్నావు. మా ఆయన కూడా పొద్దున్న నుంచి అందిస్తున్నాడు అనమాట ఇట్లా చెక్కలు.
ఏం చేస్తుంది? ఇగో.
గుంతుంది. అరే ఆమెకి.
ఇక్కడ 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 అట్లా బేసిక్ రాని దానికి ఊసిపోయింది కదా లాప.
అదిగో చూడు. నేను దింపితే
ఆడ లాప ఊసిపోయింది. ఫస్ట్ లాప కొట్టిన తర్వాత
అది
అది పాడి దిగాల స్వామి అంటే లాభ వస్తుంది, లాభ బతుకుంటే ఏమో నాకు అర్థం కాదు.
ఇది మొల ఊసిపోయినా కాదే
వస్తుందా?
మళ్ళీ పాట దిగాలి.
ఈడ దారం కట్టిరనమాట, దాని లెవెల్ చూసుకొని కడుతురు. కనిపిస్తుందా? సన్నగా కనిపిస్తుంది. ఇల్లు కూడా ఇల్లు కడుతురు కదా పక్క వాళ్ళు, నీళ్ళు కొడుతురు కదా, చల్లగా కనిపిస్తుంది. ఇక 10, 11 అయిందంటే ఈడ కూడా ఎండ వస్తుంది. ఈడ కూర్చుంటే చాలా వరకు ఇక్కడ పని చేస్తారు. బండి మీద క్యాన్ ఉంది కదా, నీళ్ళ క్యాను, అది 50 రూపాయలు అంట చల్ల నీళ్ళ డబ్బా నింపుకుంటే. మామూలుగా అయితే 10 రూపాయలు ఉంటుంది కదా మామూలు వాటరు, చల్ల నీళ్ళు అయితే 50 రూపాయలు అంట ఇక్కడ. సీకులు కట్ చేస్తారు అన్నట్టు ఇక్కడ కొలుసుకుంటా. ఇదిగోండ్రి సీకులు కట్ చేస్తారు ఇట్లా. అక్కడ చెక్క కట్టుడు అయిపోయింది, సీకులు అల్లుతారంట. నూనె పెడుతురు. ఇవి సీకులు అల్లి పెడతారు కదా తర్వాత.
కట్టెలు కట్టాలి దీన్ని.
కట్టెలా దేనికి?
కట్టెలు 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 కట్టి పీకులు కట్టి ఆసపు వచ్చి మాలు వస్తాం.
అవునా? ఇది నూనె ఎందుకు పెడతారంటే డబ్బాలు జల్దీ ఊడిపోతాయి అన్నమాట, అంటుకోకుండా సిమెంట్కి. ఏంది మొత్తం రుద్దేసి. ఇదిగోండ్రి దోస్తులు, చికెన్ 30 రూపాయల చికెన్, 30 రూపాయల చికెన్ ఫేమస్ అవుతుంది.
మేముండే ఇంటికి జరంత దూరంలో కర్రీ పాయింట్ ఉంది. చాలా మంది కొంట పోతారంట. ఇవాళ కాయిస్తోని కొనుక్కొచ్చిండు మా చిన్నబాబు. 4 ముక్కలు ఇంత షారు అంతే. మనిషికో తునికేసుకున్నాము అన్నంలా. అంటైతే కొలిచినట్టే పోసుకుంటుండు మా చిన్నబాబు. పైసలు ఇచ్చేదాకా లేడు. దీని రుచి ఎట్లుంటదో ఒక పారి చూద్దామని ఇవాళనే మొదలు కొనుక్కొచ్చినాం బయట. పెద్దోడైతే తినమంటే తినలేడు, ఫోన్లోనే పెట్టిండు మూతి. మేం తిన్నాక తిన్నాడు ఒక తునికేసుకొని.
తిన్నా
అరే వద్దు స్వామి, కటింగ్
ఇప్పటిదాకా వాళ్ళు మేస్త్రి వాళ్ళు పని చేస్తారు అన్నట్టు. ఇంకా కొట్టుడు అయిపోలే, సీకులు అల్తురు. చెక్క కొట్టుడు అయిపోయింది, ఇప్పుడు సీకు అల్తురు. కట్ చేసుకుని ఇప్పటిదాకా పార్టీల దాకానే చేస్తారంట. అయితారమని పని చూడాలి ఎంతవరకు చేస్తారు అనేది. సీకులు అల్లిపోతారేమో దెబ్బ దెబ్బ నాకు తెలిసి. సీకులు అల్లడం అయింది.
పొగ కొట్టినాం అనుకో, పట్టుపప్పు అంటే కారం తింటుంది. అదే పట్టు కొట్టినాం అనుకో, బరాబర్ తింటుంది.
ఇదిగోండ్రి తలోడు అయిపోయింది. రేపు పోస్తారంట మాలు, చూడాలి. ఇక్కడ పక్కకు కూడా చెక్కలు కొట్టాలి. ఇట్లుంది. మేస్త్రి కూడా ఎండలా టోప్ పెట్టుకోండు. గీడుందని అటు నీడ పడాలంటే నీడ, నిలబడాలంటే నీడ పట్టు గీడుంది దీని కింద. తింటున్నట్టుందమ్మ కామె లోపల.
మంచిది మనం
మంచిది చూడురి, దండాలు కట్టిరు ఇక్కడ. ఇప్పుడే వచ్చింది ఆటో ఊర్లోకి పోయి. మరి ఎన్ని పైసలు వస్తాయా బియ్యం వస్తాయా నాకు కూడా తెలియదు. ఇప్పుడే వచ్చింది అన్నట్టు. ఇప్పుడిప్పుడే దిగుతురాళ్ళు.
దీన్ని కొట్టిస్తే అయిపోయింది, దీని పైన కడితే అయిపోయింది.
పిల్లగాడు దిగొస్తుండ ఆటోలకించి.
దీన్ని కట్టి ఇట్లా కొడితే ఇసుకపోతాను అక్కడ.
ఇప్పుడే వచ్చిర్రు వీళ్ళంతా.
ఇట్లా పోతుంది. ఈడ ఎన్నలేసి ఇట్లా కట్టి ఇప్పుడు ఏం చేయాలి చెప్పు?
మళ్ళా రేపు పొద్దుగాలనే వెళ్తారు. చూడండి
దీన్ని కొట్టాలా?
పడుతుంది, కరెంటు పోయింది. చూస్తారు కదా, మెరుస్తుంది. మెరిసేట్టు వస్తే బాగుండి. ఇలా అగో మెరుపులు కూడా వస్తున్నాయి, ఉరుములు మెరుపులు. ఇప్పట్లనే వాన అందుకుంది. ఇక మేము చికెన్ తెచ్చుకున్నాం. ఇదిగోండి చికెన్ వండుతున్నాం. ఈ చీకటనే వండుకోవాలి. నాటుకోడి కూరనంట మా ఆయన తెచ్చిండు. ఇది వండ్రి అయితారం పొద్దుమికి చూడండి ఇట్లా అవుతుంది. కరెంటు పోయింది. మా వాళ్ళ ఇక్కడ అడ కూసురు అన్నట్టు కరెంటు పోయిందని. చికెన్ వండుకొని అన్నం వండుకొని తినాలి ఇప్పుడు ఈ చీకట్లనే. మరి కరెంట్ ఇప్పుడు వస్తుందా రాదా తెలియదు. మా ఆయన ఇప్పుడు కొలువుకేంచి వస్తుంటే తెచ్చిండు అన్నట్టు.
నీకా?
పసుపు కూడా వేసిన. ఇంకా బయట కోదామంటే తడుస్తాను, నీళ్ళకే నేను విండేస్తున్నా అన్నట్టు. నీళ్ళు ఇనికిపోతాయి. ఈ నీళ్ళు ఇనికిపోయినాకనే ఉప్పు కారం వేస్తా. మా పిల్లలు ఇద్దరు గోలీయమంటారు నూనెలా, గోలిస్తున్నా అంటు లేకుండా. టమాటాలు కూడా వేయాలి. ఇంకా మూత పెడుతుంది. ఇదిగోండి టమాటాలు బుడ్డై రెండు కోసిన అన్నట్టు.
ఆ తానా 50 రూపాయల కిలో టమాటాలు ఇక్కడ.
ఉప్పు కారం వేస్తా, అదే ఉడుకుతుంది. కారం అయితే కొత్త కారమే, అందుకే ఎర్రగా కొడుతుంది. ఉప్పు వేస్తున్నా. ఇక ఉడికినాక దించుడే. ఇదిగోండి
ఇంకా బియ్యం కడిగి అన్నం వండాలి. కరెంట్ అయితే చాలా సేపు అవుతుంది, గంటకు ఎక్కువ అవుతుంది, ఇంకా వస్తలేదు. ఇక వస్తలేదు, లాభం లేదని వండుతున్నా. ఇక అదే ఉడుకుతుందిలే. ఇవాళకి ఇది ఇంతే, ఇక ఉంటా మరి. దోస్తులందరికీ బాయ్. ఇంకా చీకట్లోనే మేము ఉండేది ఇప్పుడు లైట్ వచ్చేంత వరకు.